Hello everyone, welcome to my YouTube channel. And ఇప్పుడు ఈరోజు మనం చూడబోతున్న రీడింగ్ ఏంటిది అంటే, కమింగ్ డేస్లో మీ లవ్ రిలేషన్షిప్లో ఎలాంటి గుడ్ థింగ్స్ రాబోతున్నాయి అండ్ ఎలాంటి బ్యాడ్ థింగ్స్ మీరు ఫేస్ చేయబోతున్నారు అనేది ఈ రీడింగ్. సో ఇక్కడ టూ హార్ట్ సింబల్స్ ఉన్నాయి, same colour, same green colour, but different heart symbols and different thing is there. So మీకు ఏది కావాలి అని మీరు చూస్ చేసుకోండి, so that we can have the reading. So ఇది ఫస్ట్ పైల్ అండ్ ఇది సెకండ్ పైల్. ఇది గుడ్ థింగ్ అండ్ ఇది bad thing, same for the same good thing and bad thing. So మనం స్టార్ట్ చేద్దాం. ఎవరైతే ఫస్ట్ ఈ హార్ట్ సింబల్ని చూస్ చేసుకున్నారో మీకోసం ఎలాంటి గుడ్ థింగ్స్ మీ లవ్ రిలేషన్షిప్లో ఉన్నాయి and what are the bad things coming into your relationship అనేసి. సో ఫస్ట్ గుడ్ థింగ్స్ చూద్దాం మనము. Strength card and the Tower card. Okay, so strength కార్డ్తో ఎలాంటి గుడ్ థింగ్స్ ఉన్నాయి అంటే, మీ లవ్ రిలేషన్షిప్ పరంగా మీ లైక్ you know రిలేషన్లో మీరిద్దరూ equal love and care share చేసుకోబోతున్నారు and me love మీకు స్ట్రెంగ్త్గా మారబోతుంది. That you can feel. Me love ఇన్ని రోజులు ఏం చేసిందో తెలియదు, బట్ కమింగ్ డేస్లో డెఫినెట్గా you can feel that me love మీకు strength, at the same time మీరు ఎక్స్పెక్ట్ చేసినంత కేరింగ్ చూపించడం, at the same time infinite of love. ఎలాంటి భయాలున్నా సరే అవన్నీ పోగొట్టి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు ఇవ్వడం అండ్ మంచి మోటివేషన్ ఇవ్వడం, that you can feel it. So ఇది ఫస్ట్ థింగ్ స్ట్రెంగ్త్ కార్డ్తో అనిపిస్తుంది. Maybe at the same time కొన్ని కొన్ని థింగ్స్ ఎలా అంటే లైక్ అప్ అండ్ డౌన్స్ డెఫినెట్గా ఉంటాయి. You have to take care of those things, but still equal love and sharing, like equal give and take ఉంటే ఎలాంటి స్ట్రగుల్స్ అయినా సరే it will go. So first కార్డ్తో అది అనిపిస్తుంది. అండ్ సెకండ్ టవర్ కార్డ్తో ఇన్ని రోజులుగా ఏదైతే బ్రేక్ అవ్వట్లేదు, లేదంటే ఏదైతే ఒకటే స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ ఎనర్జీ డెఫినెట్గా బ్రేక్ అవ్వబోతుంది. ఇన్ని రోజులు మీరు ఫీల్ అవుతూ ఉన్నారు కదా, అది నెగిటివ్ ఎనర్జీ అని చెప్పలేము, బట్ స్టిల్ సమ్వేర్ ఒక స్టక్ ఎనర్జీ అయితే మీ రిలేషన్షిప్లో ఉంది. డెఫినెట్గా అది బ్రేక్ అవ్వబోతుంది. ఆ బ్రేక్ అవ్వడం వల్ల మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో, లేదంటే మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది డెఫినెట్గా మీ ముందుకు వచ్చి నిలబడుతుంది. సో అప్పుడు మీరు డిసైడ్ అవ్వాలి ఏం చేయాలి, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అని. సో ఇప్పుడే మీరు ఆలోచించండి, మీరేం ఆలోచిస్తున్నారు. సో అది జరిగి మీరు కోరుకుంటున్నట్టుగానే జరిగి మీ ముందుకు వస్తే మీరు దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి, అది వచ్చిన తర్వాత మీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయి, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయి, తర్వాత దాన్ని మీరు ఎలా welcome చేయాలి. You have to be ready for these things. ఎందుకంటే కమింగ్ డేస్లో మీరు ఈక్వల్గా లవ్ అండ్ కేరింగ్ షేర్ చేసుకుంటారు, ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఇప్పుడు లేదా అని కాదు, ఇది కమింగ్ డేస్లో ఉంది అని అర్థం. Okay, at the same time me love మీకు స్ట్రెంగ్త్ కాబోతుంది. న్యూ థింగ్స్ మీరు లైఫ్లో డెఫినెట్గా చూస్తారు అనేది ఈ కార్డ్తో, అంటే కమింగ్ డేస్లో ఇది ఉంది. అండ్ మీరు ఏదైతే ఇన్ని రోజుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో జరగట్లేదు, ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నారు అని ఫీల్ అవుతున్నారు, అది డెఫినెట్గా పోతుంది అనేది ఈ కార్డ్స్తో, అంటే గుడ్ థింగ్స్ అనేది కనిపిస్తుంది. అండ్ బ్యాడ్ థింగ్స్ ఏంటివి అంటే Five of Pentacles and Eight of సోర్డ్స్తో ఎలాంటి బ్యాడ్ డేస్. సో ఫస్ట్ ఏంటిది, ఏం కనిపిస్తుంది బ్యాడ్ డేస్ అంటే, బ్యాడ్ థింగ్స్ ఏం జరగబోతుంది అంటే, లైక్ మీరు హెల్ప్ చేయాలి అనుకున్నా చేయలేని సిచ్యువేషన్స్ రావచ్చు. లేదు అంటే మీరు ఒకవేళ హెల్ప్ అడిగినా ఎవరు హెల్ప్ చేయడానికి రెడీగా ఉండకపోవచ్చు. At the same time you will be gonna have sleepless nights. చాలా చాలా ఓవర్ థింక్ రాబోతుంది. అట్ the same time ఈ స్టక్ ఎనర్జీ ఇంతకుముందు వెళ్ళిపోతుంది అని చెప్పాను కదా, అలాంటి ఎనర్జీ అయితే డెఫినెట్గా వెళ్ళిపోతుంది. బట్ కొంచెం ఈ మీరు పర్సనల్గా చాలా చాలా ఎమోషనల్గా డౌన్ అయిపోతారు. అండ్ హెల్ప్ కోసం మీరు you will seek the help, but అది దొరకదేమో అనే ఒక డైలమాలో ఉంటారు కూడా. అండ్ స్లీప్లెస్ నైట్స్ అయితే బాగా కనిపిస్తున్నాయి. So be very careful. Help ఎవరిని అడగాలి, ఎవరిని అడగకూడదు. ఒకవేళ అది మ్యాండేటరీ అయితే మాత్రం ఖచ్చితంగా కేర్ఫుల్గా మీకు 100% నమ్మకం ఉండి వీళ్ళు చేస్తారు అనిపిస్తేనే అడగండి. ఎందుకంటే లైక్ అందరినీ అడిగేసి అది జరగకపోగా అది అందరికీ తెలిసి ఇలాంటి సిచ్యువేషన్స్ రావచ్చు. సో ఆలోచించండి కేర్ఫుల్గా. At the same time overthink చేయకండి. డెఫినెట్గా గుడ్ జరుగుతుందంటే బ్యాడ్ జరుగుతుంది, బ్యాడ్ జరుగుతుందంటే గుడ్ కూడా జరుగుతుంది. ఎందుకంటే సన్ వెళ్ళిపోతేనే మూన్ వస్తుంది, మూన్ వెళ్ళిపోతేనే సన్ వస్తుంది. సో ఇది జస్ట్ మీరు మిమ్మల్ని మీరు పాజిటివ్గా ఉంచుకోవడానికి ఒక రిమైండర్ లాంటిది అనుకోండి. గుడ్ థింగ్స్ జరగని, బ్యాడ్ థింగ్స్ జరగని, you have to stay positive, you have to be very very careful while sharing anything with your people. So ఇది ఓవరాల్గా మీకోసం మీ రీడింగ్. మంచిదైతే జరుగుతుంది, కొంచెం స్ట్రగుల్ ఉంది, జస్ట్ దాన్ని మైండ్ఫుల్గా ఆలోచించండి ఎవరితో షేర్ చేసుకోవాలి అని. At the same time overthink కూడా ఎక్కువ చేయకండి అనేది ఈ కార్డ్తో మీకోసం రీడింగ్. సో ఇప్పుడు ఈ చిన్న హార్ట్ సింబల్ని ఎవరైతే చూస్ చేసుకున్నారో మీకోసం గుడ్ థింగ్స్.
Wheel of Fortune and the Magician card. So nice. So Wheel of ఫార్చ్యూన్తో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. Wheel of fortune. So మీరు ఎన్ని రోజుల నుంచి ఏదైతే ఫార్చ్యూన్ కోసం, లక్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ లక్ ఇప్పుడు తిరగబోతుంది. డెఫినెట్గా ఈరోజు స్ట్రగుల్ రేపు మన సక్సెస్కి పునాది అవుతుంది. ఈరోజు మన కన్నీళ్ళు రేపటి చిరునవ్వుకు మూలమవుతాయి. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి that all the things which you are facing now, ఇప్పటికీ చాలామంది చెప్తుంటారు కదా, ఏది జరిగినా మన మంచికి అని. ఈ మూమెంట్కి మీకు అది చాలా బాధనే ఇవ్వచ్చు, ఎందుకంటే మీరు ఫేస్ చేస్తున్నవి మీకు అలా కనిపిస్తాయి, అనిపిస్తాయి. సో బట్ బిలీవ్ చేయండి యూనివర్స్ని that your fortune is going to turn, your wheel of fortune is about to turn. And మీరు అనుకుంటున్నది, మీరు మేనిఫెస్ట్ చేస్తున్న లక్ మీకోసం ఎదురు చూస్తుంది. At the same time the Magician కార్డ్తో కూడా ఇదే మళ్ళీ ఇంకొకసారి తిరిగి చెప్తుంది, ఇన్సిస్ట్ చేసి చెప్తుంది that your fortune is going to turn, your fortune about to turn and it will give you so much happiness. చాలా సంతోషాన్ని ఇవ్వడానికి యూనివర్స్ రెడీగా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు స్ట్రగుల్స్, ఇన్ని రోజులు బాధలు ఒకటేసారి ఫేస్ చేశారు మీరు. బట్ ఇప్పుడు ఆ టర్న్ అయిపోయింది. సో మెజిషియన్ కార్డ్తో some good things is going to happen in your life. ఎలాంటి విషయాలు అంటే లైక్ ఆల్ the things, ఒక్క పర్టికులర్గా విషయం కానీ కాదు. మీ కెరియర్ పరంగా, మీ పర్సనల్ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో, మీ హెల్త్ పరంగా, each and everything, each and every aspect of your life going to turn. మీరు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి, దాన్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాము, అది కొంచెం టైం పడుతుంది. ఆ టైంలోనే మనం ఈ విషయాల్ని మర్చిపోతాం. అది వచ్చినప్పుడు ఆల్ ఆఫ్ సడన్ దాన్ని మనం తీసుకోలేం అండ్ దాన్ని మనం ఎలా యాక్సెప్ట్ చేయాలో కూడా మనకు తెలీదు. So you have to be mindful that మీరు కోరుకున్నది, మీరు మేనిఫెస్ట్ చేసింది, మీరు కోరుకున్నవి ఇవన్నీ జస్ట్ గుర్తుపెట్టుకోండి. అవన్నీ మీకు రాబోతున్నాయి. సో దాన్ని మీరు ఎలా రిసీవ్ చేయాలి, ఎలా రిసీవ్ చేసుకోవాలి, దాన్ని ఎలా గ్రాటిట్యూడ్ చూపించాలి అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఓవరాల్గా కమింగ్ డేస్లో అయితే మీ అదృష్టం తిరగబోతుంది, జరగబోతుంది మీరు అనుకున్నవన్నీ. అండ్ అన్ని విషయాల్లోనూ, ఒక్కటే పర్టికులర్గా కాకుండా అన్ని విషయాల్లోనూ ఒక మార్పు రాబోతుంది. Just believe in the universe and you have the capacity to turn everything as per your wish అనేది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది good things about your love relationship. And bad things, Three of Swords and Page of Cups. So ఇక్కడ 2 కార్డ్స్ మనం పిక్ చేసాము, బ్యాడ్ థింగ్స్ ఏం జరగబోతుంది అని మనం కేర్ఫుల్గా ఉండడానికి. బట్ ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ ఒకటి వచ్చింది, which is not a bad thing, which is also a good thing. But ఇక్కడ త్రీ ఆఫ్ కప్స్తో, సారీ, త్రీ ఆఫ్ సోర్డ్స్తో హార్ట్ బ్రేక్ అయింది. సో ఈ హార్ట్ బ్రేక్ అవ్వడానికి ఇక్కడ చూడండి 3 స్వార్డ్స్ ఉన్నాయి. ఒక్కటే రీజన్ కాదు, maybe there would be several reasons, చాలా రీజన్స్ ఉండబోతున్నాయి మీ హార్ట్ కొంచెం బ్రేక్ అవ్వడానికి. But still it is okay. ఎందుకు అంటే మనము ఎంత లోతుగా సముద్రంలో లోతుగా వెళ్తేనే కదా ఆ సముద్రంలో ఏం నిధి ఉంది, అసలు ఏముంది సముద్రంలో అని తెలుసుకోగలుగుతాం. The same way me heart ఎంత బ్రేక్ అయితేనే మీరు ఎంత స్ట్రెంగ్త్, మీకు ఎంత స్ట్రెంగ్త్ ఉంది అని, మీరు ఎంత ఏబుల్ చేయగలరు, ఎంత డిజర్వ్ మీరు అని తెలుసుకోగలరు. So like the same, it's okay to break. I mean మీ మనసు బాధపడినా, మీరు స్ట్రగుల్ ఫేస్ చేసినా ఓకే కమింగ్ డేస్లో మీరు లవ్ రిలేషన్షిప్లో. But still you have to be strong. ఎందుకంటే జరిగినవన్నీ జరగనివ్వండి, జరిగేవి జరగనివి ఏదైతే ఉందో అది మీ మంచి కోసమని బిలీవ్ చేయండి. That you can have good things in your life అని బిలీవ్ చేయండి. అండ్ పేజ్ ఆఫ్ కప్స్తో డెఫినెట్గా ఒక న్యూ థింగ్ రాబోతుంది. ఇక్కడ ఒక థింగ్ ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతుందో దాన్ని మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు అనే దాని మీద డెఫినెట్గా ఒక న్యూ థింగ్ అయితే బిగిన్ అవ్వబోతుంది. సో మీరు ఎలా హ్యాండిల్ చేస్తారు, ఎలా కేర్ఫుల్గా దాన్ని సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తారు. ఎందుకంటే ఏదైతే ఇక్కడ ఈ థింగ్స్ ఏదైతే ఉన్నాయో దీనివల్ల మీరు ఎక్కువ డీప్కి వెళ్ళి ఎక్కువ స్ట్రగుల్ అయ్యారు అంటే న్యూ బిగినింగ్ ఉండదు. సో కేర్ఫుల్గా ఆలోచించండి. న్యూ బిగినింగ్ అయితే బ్యాడ్ థింగ్లో కూడా ఒక గుడ్ థింగ్ ఉంది. సో దాన్ని ఆలోచించి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అనేది మాత్రం ఆలోచించి మైండ్ఫుల్గా ఉండండి అనేది యూనివర్స్ మీకోసం ఈరోజు ఈ రీడింగ్ ద్వారా మెసేజ్ ఇస్తుంది. I hope మీకు ఈ రీడింగ్ అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అయ్యి మీకు ఎలాంటి వైబ్ ఇస్తుందో ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.